మనతో పాటు చైర్పర్సన్ అనితా గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకోండి. మేడం చెప్పండి, మీరు ప్రధాన అర్చకులు ఏదైతే మీరు పరామర్శించడం జరిగింది, ఏం చెప్పారు మీరు?
మరి ఈరోజు ఈ బాలాజీ చిల్కూర్ అనే టెంపుల్ చాలా ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి చెందింది. మరి దాదాపు 25 సంవత్సరాల నుంచి కూడా మరి అర్చకులు అయ్యగారు ఈ యొక్క టెంపుల్కి సేవలు అందిస్తున్నారు. వారి సేవలతోటి ఎంతో మందిని ఆశీర్వదించి వారు ప్రతి అనుకున్న కోరిక సఫలమయ్యి మరి విజయవంతంగా వాళ్ళ కోరికలు తీర్చుకునే ఈ అయ్యగారికి ఉన్న ప్రఖ్యాతి కూడా తక్కువ కాదు, మనందరికీ తెలిసిందే. కానీ ఇది చాలా బాధాకరమైన విషయము. బ్రాహ్మణుడు, అయ్యగారు, అర్చకులు మరి అట్లాంటి వారిపైన దాడి చేయడం అనేది చాలా తీవ్రంగా ఖండించాల్సిన విషయం. అది మనమే కాదు, యావత్ భారతదేశంలో కూడా మరి సనాతన ధర్మ అనేది అందరము కూడా పాటిస్తున్నాము. అందరికీ కూడా తెలిసి ఉండాలి. మరి ఇట్లాంటి సంఘటనలు జరగవద్దు, ఇట్లాంటి వాటికి పాల్పడకూడదు ఎవరు అని చెప్పి కూడా. ఇదనే కాదు, ఇప్పుడు ఇది చేసిన వారికి తప్పకుండా ఈ యొక్క ఎవరైతే దీంట్లో పాల్పడున్నారో ఈ చెడు విషయంలో వారికి తప్పకుండా కూడా శిక్ష పడుతుంది. పోలీస్ కేసు నమోదైంది, అరెస్ట్లు అయినాయి. కానీ అది అంతతో వదిలిపెట్టకూడదు, మర్చిపోకూడదు. మరి ఇదొక ఎగ్జాంపుల్ లాగా వేరే వాళ్ళందరూ కూడా నేర్చుకునేటట్టు మరి ఎవరు కూడా భవిష్యత్తులో కానీ ఇట్లాంటి సంఘటనలకి దారి తీయకూడదని కూడా మేము చెప్పుకోగలుగుతున్నాము. అయినా అయ్యగారి ఆశీర్వాదాలు అందరి మీద ఉన్నాయి. వారు అయ్యగారిని గురించి మంచిగా తలుచుకుంటారు కాబట్టి అందరికీ కూడా బెస్ట్ విషెస్ అయ్యగారికి ఉన్నాయి కాబట్టి తప్పకుండా వారు కూడా ఈ సంఘటన అనేది మర్చిపోయి మరి యథావిధంగా గుడిలో సేవలు అందించాలి. ఎందుకంటే అతను అందించిన సేవలతోనే ఈ గుడికి చాలా పెద్ద ప్రఖ్యాతి, ఎక్కువ మంది మరి భక్తులు కూడా వస్తారు కాబట్టి అదే విధంగా కొనసాగాలని చెప్పి కూడా మేము అనుకుంటున్నాము. Thank you.
So ఎందుకు ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చి ఒక 20 మంది నల్ల దుస్తులతో ఇక్కడ దాడి చేయడం అర్చకుని ప్లస్ చిల్కూరు బాలాజీ టెంపుల్ని టార్గెట్ చేశారంటే ఎందుకంటే ఏం చెప్తారు?
అదే అండి, చిల్కూరు బాలాజీ టెంపుల్లో భక్తులు అనే వాళ్ళు చాలా ఎక్కువ మంది. సో వాళ్ళది ఒక దుర్బుద్ధి, ఇట్లాంటి ప్లేసెస్ ని టార్గెట్ చేసి ఈ అయ్యగారికి వాక్చాతుర్యం చాలా బాగా ఉంటది. ఆయన 108 రౌండ్స్ అని స్టూడెంట్స్ వీసా కోసం వచ్చిన వాళ్ళకి కూడా చేస్తా ఉంటే అతను కంటిన్యూస్ గా విరామం లేకుండా మాట్లాడుతూ వాళ్ళకి ఎక్కడ కూడా అలసట రాకుండా ఆ 108 ప్రదక్షిణాలు చక్కగా చేసి వెళ్తారు. కాబట్టి అయ్యగారు వాక్చాతుర్యం బాగుంటది, అయ్యగారు ఏది చెప్పినా వింటారు అన్న యొక్క అది మంచిగా సఫలంగా మంచి పర్పస్ కి యూజ్ చేసుకోవాలి. కానీ వచ్చిన దుండగులు మటుకు దుర్బుద్ధి వాడారు కాబట్టి ఈ యొక్క ప్రఖ్యాతి ఉంది కాబట్టి అయ్యగారిని ఇక్కడ టార్గెట్ చేయడం జరిగింది.